తిరుమల శ్రీవారి వడలు రెడీ అయిపోయినాయి చూడండి. చాలా టేస్ట్ ఉంటాయండి. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. ఇవి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు మనము శ్రీవారి వడల్ని తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము తిరుమల వడ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇవి మినుములండి. నేను నైట్ నానబెట్టుకున్నాను, మంచిగా నానినాయి కదా. ఒక హాఫ్ కిలో నానబెట్టుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఇంగువ powder, one tablespoon salt, మిరియాలు రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినుములు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. మినప్పిండిని ఇలాగా మంచిగా మనము కచ్చపచ్చగా ఇలాగా గట్టిగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇది సైడ్కి పెట్టేసేసి ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఈ మిరియాలు జీలకర్ర మెత్తగా చేయకుండా ఇవి కూడా కచ్చపచ్చగా బరగ బరగగా చేసుకుందాము. ఎందుకంటే ఆ వడ తినేటప్పుడు పంటి కింద ఈ మిరియాలు అనేటివి తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిరియాలు కూడా చూడండి ఇంత మంచి బరగ బరగగా వేసాం కదా. ఇది కూడా సైడ్కి పెట్టేసేసి ఒక బౌల్ తీసుకుందాము. తీసుకొని ఈ పిండిని ఈ బౌల్లో వేద్దాము. దీన్ని ఇలాగా ఒక బౌల్లో వేసాము కదా. ఇప్పుడు ఈ మిరియాల పౌడరు, అలాగే ఈ ఇంగువ పౌడరు, సాల్ట్ తగినంత అన్నీ వేసినాం కదా. మంచిగా ఇలాగా చేత్తోనే కలియపెట్టుకుందాము. మనము స్పూన్తో కలబెట్టే దానికన్నా కూడా ఇలా చేత్తో కలియబెట్టుకుంటేనే చాలా మంచిగా కలుస్తుంది. చూడండి, జీలకర్ర, ఉప్పు, మిరియాల పొడి, ధనియాల పొడి, ఇంగువ అన్నీ కలియపెట్టుకున్నాం కదా మిశ్రమం ఇది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టి ఆయిల్ వేసాము. ఆయిల్ కూడా వేడవుతుంది కదా. ఇప్పుడు మనము ఇలాగా ఒక వస్త్రం ఒకటి తీసుకొని కొంచెం కొంచెం పిండి ఇలా తీసుకొని చేత్తోనే మంచిగా ఇలా పలుచగా చేసుకొని ఇలా పలుసగా చేసుకొని వడ ఇలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వడను ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని సన్న సెగ మీద వేగుతుంటే ఈ అప్పం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఇలాగనే ఫ్రై చేసుకుందాము. చూడండి వడ ఎంత మంచిగా వచ్చిందో. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా కాలనీయాలి. అప్పుడు తీసి మనము ఒక ప్లేట్లో ఇలాగా ఇలా ఉంచి మళ్ళీ ఇంకా రెండో వడ కూడా ఉన్నది కదా, ఇది కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే కొంచెం వేగనీయాలి. చూడండి ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇది కూడా తీసేద్దాము. చూడండి శ్రీవారి తిరుమల వడ రెడీ అయిపోయింది. ఎంత బాగున్నాయో చూడండి, సేమ్ అలాగే ఉన్నాయి, టేస్ట్ కూడా అలాగే ఉన్నదండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.